Medicine ప్రేక్షకులకు నమస్కారం. అండ్ టుడే టాపిక్ బేసికల్గా చాలామందికి one more wrong myth and అపోహ ఉంది ఏంటంటే ayurvedic మందులు వేడి చేస్తాయా? Uh, దీని గురించి మాట్లాడుకునే ముందు one concept let me tell. Ayurveda is the only subject దోషాల గురించి, త్రిదోషాల గురించి, ధాతువుల గురించి మాట్లాడేది, పాంచమహా భౌతిక తత్వం గురించి మాట్లాడేది, శరీరాన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ. సో అలాంటప్పుడు డెఫినెట్గా డాక్టర్ అంటే వైద్యకి తప్పకుండా తెలుస్తుంది తన ప్రకృతి ఏంటి, తన వికృతి ఏంటి అని. సో పిత్తశామక ద్రవ్యాలను ఉంటాయి ఆయుర్వేదంలో, పిత్తహర ద్రవ్యాలు. జనరల్గా ఆ, ఒకప్పుడు పాతకాలం తలనొప్పి ఉంటుందంటే చందనం తీసుకొని తలకు పెట్టుకో, ఇక్కడ నుదుటికి పెట్టుకో అని వాళ్ళు. Why? Because అది హీట్ని తగ్గిస్తుంది కాబట్టి. అలానే వటివేర్ల నీళ్లు, ఇవన్నీ చల్వ చేసేవి. సో ఎటువంటి భయాలు ఉండవు. ప్రాపర్ కన్సల్టేషన్ లేదంటే ప్రాపర్గా రాంగ్గా అర్థం చేసుకోకుండా ట్రీట్మెంట్ చేస్తేనే కాంప్లికేషన్స్ వస్తాయి. బట్ మ్యాక్సిమం ayurvedic మెడిసిన్స్లో వేడి చేసే తత్వం ఉండదు. Why? Because trigger అయినట్టు అవుతుంది, because the nature of the medicine potency అనేది మారుతుంది. కషాయ ద్రవ్యం లాగిస్తే హై పొటెన్సీ ఉంటుంది, అందులో అనుపానం మారుతుంది. అంటే వెహికల్ ఏ రకంగా medicine వాడతామో, ఏ రకంగా ఇస్తే ఆ పేషెంట్కి ఇంప్రూవ్మెంట్ వస్తుందో డిపెండ్స్ ఆన్ the వైద్య, that is a doctor. అది ఫాలో చేయకుండా మీ ఓన్ సెల్ఫ్ మెడికేషన్ చేసుకోకూడదు. అండ్ వన్ మోర్ థింగ్, చాలామంది లేవంగానే కషాయాలు టకటకా తాగేస్తారు. That is also not the correct way. You can use hot infusion method waters, అంటే గ్రీన్ టీ ఎలా తాగుతామో అలా హాట్ ఇన్ఫ్యూజన్ తీసుకోవచ్చు, బట్ not కషాయ, because కషాయం అందరికీ సూట్ కాదు. కొంతమంది బాడీ నేచర్కి already ninety nine point nine percent అందరికీ అసిడిక్ ఉంటారు, అందరికీ గట్ ఇష్యూస్ ఉంటాయి. So it is not suitable. And one more thing, hot వాటర్లో హనీ వేసుకొని తాగడం అంటారు. అలా కాకుండా హాట్ వాటర్ బాయిల్ చేసి కూల్ అయిన వాటర్లో హనీ వేసుకొని తాగొచ్చు. హాట్ వాటర్లో కలపడం వల్ల the things will change in chemical reaction అనేది జరుగుతూ ఉంటుంది. ఇది జనరలైజ్గా మార్చుకొని యాడ్ ఆన్ అసిడిక్ ఉండకపోతే లెమన్ తీసుకోవచ్చు, అసిడిక్ ఉంటే you can skip it out as usual. Basing on this, everything is depending on your nature of the body. That's it.